నేను కరీంనగర్ ఎస్పీగా ఇక్కడి నుంచి, మరి ఇదే పాలమూరు బిడ్డ, నేను కరీంనగర్ ఎస్పీగా ప్రభుత్వం నన్ను పంపిస్తే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యమంత్రిగా ఉన్నారు. విపరీతమైన మారణ హోమం, పక్క నాతో మాట్లాడిన కానిస్టేబుల్ బయటికి పోతే శవాలు అయ్యేటోళ్ళు, బయటికి పోతే శవాలు అయ్యేటోళ్ళు మిత్రులారా. వరంగల్లో నాతో మాట్లాడిన బయటికి పోయి శవాలు అవుతారు. వాళ్ళ గుండెల మీద, తలల మీద బుల్లెట్లతోని దాడులు. ఆ విధమైన పరిస్థితిలో నేను ఉద్యోగం చేసిన. ఎన్నాళ్ళీ మారణ హోమం, దీనికి అంతం లేదా అని చెప్పి ఆలోచించి నేను మధుసూదన్ రెడ్డి అని ఇంకొక అధికారి మేమిద్దరం కలిసి భార్య పిల్లలకు చెప్పకుండా ప్రాణాలకు తెగించి ప్రాణాలకు తెగించి అడవుల్లోకి పోయి వాళ్ళతో చర్చ జరిపి వంద మందిని సాయుధంగా దేశంలో మొట్టమొదటిసారి బయటికి తీసుకొచ్చి జనజీవన స్రవంతిలో కలిపినాం. ఎక్కడ కూడా మాకు నేషనల్ పోలీస్ అకాడమీలో కానీ, మాకు ఇచ్చిన ఐపీఎస్ కోడ్లు కానీ, రాజ్యాంగంలో కానీ, I P C, C R P C, Indian evidence యాక్ట్లో ఎక్కడ కూడా ఈ విధంగా చెయ్యాలని చెప్పలేదు. అదే మీకు చెప్పాలనుకుంటున్నా నేను. కానీ ప్రాణం ఎవరిదైనా ప్రాణమే, అక్కడున్న ప్రాణమే ఇక్కడున్న ప్రాణమే. అందుకొరకు ప్రాణాలు కాపాడాలని మమ్మల్ని వాళ్ళు ఆ రోజు సాయుధంగా అడవుల్లో అరే వీళ్ళు దొరికిండురా అని చెప్పి మా తలలు మొండెం వేరేం చేసి ప్యాక్ చేసి డీజీపీకి పంపించినా ఆశ్చర్యపోనవసరం లేదు. కానీ ఆ రోజు ఈ వందల మందితో పాటు వేల మంది మిలిటెంట్లందరినీ కూడా జనజీవన స్రవంతిలోకి తీసుకొస్తే ఈ రోజు వాళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా మరి వాళ్ళ కుటుంబాలు కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని బతుకుతా ఉన్నారు మిత్రులారా. లేకపోతే వాళ్ళందరూ కూడా చనిపోయేవాళ్ళు.